హాయ్ ఫ్రెండ్స్, ఇది Meeru Vinnara? ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Korean web series Squid Game. ఈ సిరీస్ మూడవ సీజన్ ఓటీటీలో విడుదలకు సిద్ధంగా ఉంది. ఎప్పుడు ఎక్కడంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఏడవ తేదీ నుంచి ఈ సిరీస్ Netflix స్ట్రీమింగ్ కానున్నట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. అసలు ఈ స్క్విడ్ గేమ్ సిరీస్ గురించి చెప్పాలంటే జీవితంలో తీవ్రమైన ఆర్థిక సమస్యలతో అప్పుల పాలైన కొందరిని ఒక రహస్య ప్రదేశానికి తీసుకువెళ్లి అక్కడ చిన్నపిల్లలు ఆడుకునే కొన్ని ఆటలను ప్రాణాలతో చెలగాటమాడేలా ఆడించడమే ఈ సిరీస్ ముఖ్య కథాంశం. అలాగే ఆరు రకాల ఆటల్లో ఓడిపోయిన వారు ప్రాణాలు కోల్పోతారు. చివరి వరకు ప్రాణాలతో నిలిచి అన్ని ఆటల్లో గెలిచిన వారికి భారీ మొత్తంలో నగదు బహుమతిగా లభిస్తుంది. ఇక చివరి వరకు ఉత్కంఠంగా ఉండే కథనంతో ఈ కొరియన్ థ్రిల్లర్ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇక రాబోయే సీజన్ త్రీ ఎలా ఉంటుందో మరి.